పెద్దవాగు వరద ముంపుకు గురైన వేలేరుపాడు మండలం అల్లూరి నగర్ వాసులను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఎస్పీ కొమ్మి ప్రతాప శివకిషోర్ శుక్రవారం పరామర్శించి బాధితుల్లో భరోసాను నింపారు. పెదవాగు వరద ముంపుకు గురైన వేలేరుపాడు మండలం అల్లూరి నగర్ వాసులను శుక్రవారం ఎస్పీ కొమ్మి ప్రతాప శివకిషోర్, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి ఎం సూర్యతేజ, ఆర్డీఓ కె అద్దయ్య, వివిధ శాఖల అధికారులతో కలిసి పరామర్శించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలను, ముఖ్యంగా గర్భిణీలు, చిన్నపిల్లలు, వృద్ధులను అత్యవసరంగా వరద సహాయక కేంద్రాలకు తరలించాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. వరద సహాయక కేంద్రాల్లో బాధితులకు భోజన, వసతి సదుపాయాలు కల్పించాలని అధికారులను ఆమె ఆదేశించారు. కారు వెళ్లలేని మారుమూల ప్రాంతాలకు బైక్ మీద ప్రయాణించి బాధితులను కలిసి వారి సమస్యలను తెలుసుకుని వరద సహాయక కేంద్రాలకు రావాల్సిందిగా కలెక్టర్ వెట్రిసెల్వి విజ్ఞప్తి చేశారు. ఆకస్మిక వరదల కారణంగా ప్రమాదాలు జరగవచ్చునని అందరూ తప్పనిసరిగా వరద సహాయక కేంద్రాలకు రావాలని చెప్పారు. వరదల సమయంలో సహాయక కేంద్రాలే సురక్షితమని ఆమె పేర్కొన్నారు. అనంతరం పెదవాగు బ్రిడ్జిపై గండిపడిన ప్రాంతాన్ని కలెక్టర్ అధికారులతో కలిసి పరిశీలించారు. తక్షణమే అవసరమైన చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ శాఖ అధికారులను ఆదేశించారు. పెదవాగుపై ప్రాంతంలో వరద నీటిని విడుదల చేసే సమయంలో లోతట్టు ప్రాంతాలు మునిగిపోయే ప్రమాదం ఉన్నందున నీరు విడుదల చేసే సమయానికి కనీసం 12 గంటల ముందుగా తెలియజేసినట్లయితే ప్రమాదాన్ని నివారించడంతో పాటు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు వీలుంటుందని, ఇక నుండి ఈ దిశగా చర్యలు తీసుకోవాలని తెలంగాణ ఇరిగేషన్ అధికారులకు కలెక్టర్ సూచించారు. కలెక్టర్ వెంట జిల్లా joint collector B Lavanyaveni, APEPDCL SE Salman Raju, DPO T Srinivas Vishwanath, tahsildar, DSP తదితరులు ఉన్నారు.
మీరు అప్పటికి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలి కాబట్టి.
ఒక్కసారి ఇక్కడికి రమ్మంటారు సార్ మేడం.
హౌస్ హోల్డ్ ఎంతమంది? 80 ఉన్నారు. మనుషులు ఎంతమంది? ఏమి? Where is your VRO?
ఇక్కడ
ఎన్ని కుటుంబాలు ఉన్నాయమ్మా?
43 కుటుంబాలు మేడం ఇక్కడ. 155 మంది అండి.
150 మంది. మీరు అంతా సచివాలయంలో పడతారా? ఎక్కడెక్కడ ఇంకా వాళ్ళ కొండ పైన అలా వెళ్ళకూడదు, అయిపోయింది, ఛాన్స్ అయిపోయింది.
ఆర్బీకే కూడా ఉంది కదా. సచివాలయం రెండు సరిపోతాయి.
మీరు వెంట రావద్దు, మీరు అక్కడికి సచివాలయం దగ్గరనే ఉండండి. అదే సచివాలయం సేఫే కదమ్మా? అక్కడికి మీరు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఇవ్వండి. మీరు రిలీఫ్ పాయింట్ స్టార్ట్ చేయాలి కదా.
కొన్ని రోజులే పాప, కొన్ని రోజులే, మరి వర్షం
మీకు ఈ ఇల్లులో ఏమేమి కావాలో అవన్నీ తీసుకుని ఇక్కడ వెళ్ళిపోండి. ఏమా పాపాలు, పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నాయి, మళ్ళీ మెడికల్ ఫెసిలిటీ కావాలి.
ఉన్నారు మేడం, కొంచెం కూడేసి.
కానీ మీరు ఇక్కడ పక్కా బిల్డింగ్ కడితే కూడా పోతున్నాయి కదా.
పోతాయి, పక్క బిల్డింగ్ కూడా మీరు కొంచెం చూస్తే చిచ్చుడు మంగమ్మని వాళ్ళిద్దరు ముగ్గురు ఇద్దరు రాములని కొట్టుకుపోయినాయి మేడం.
ఈ లొకేషన్ మనకు సేఫ్ ఇక్కడ పక్కా హౌసెస్ కడితే కూడా ఏమి ఉపయోగం లేదు కాబట్టి మనం మళ్ళీ చేసి వేరే లొకేషన్ మీకు చూపిస్తాం.
మెరక ప్రాంతంలో ఉంచాలి మేడం, వీళ్ళని కాలనీలు ఇచ్చి ఇల్లు ఇచ్చి కొంచెం.
అర్థమైంది, అర్థమైంది.
చూపిస్తారు మేడం, చూపిస్తారు.
పర్మనెంట్ సొల్యూషన్ చేస్తామంటున్నారు. ఇప్పుడు మాత్రం ఏం చేస్తారంటే, వాగు కొన్నిసార్లు ఏమవుతుంది, ఫ్లడ్ పెరుగుతుంది, వెంటనే తగ్గుతుంది. తగ్గిందని చెప్పి వెంటనే మీరు కింద ప్రాంతాలకు వచ్చేయద్దు. ఎందుకంటే ఫ్లాష్ ఫ్లడ్స్ అని ఇప్పుడు సడన్గా ఎక్కువ వర్షాలు పడిపోయి సడన్గా పెరిగిపోతుంది. నిన్న చూసారు కదా, ఒకేసారి పెరిగి వచ్చేసింది. అట్లాంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం వర్షాలు ఇవన్నీ బాగా తగ్గేంత వరకు మేడం చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఉండండి. ఎక్కడెక్కడ మీకు ఏమేమి అవసరం ఉన్నాయో అవి రెవెన్యూ డిపార్ట్మెంట్ సైడ్ అయినా మనం ఐడెంటిఫై చేస్తాం.
ఉంటున్నారు ఇప్పుడు ఇక్కడే చిన్నపిల్లలు ఉన్నారు కదా, అయితే అక్కడ ఏమైనా ఇబ్బంది ఉన్నాయా సచివాలయంలో?
ఏదైనా ఉంటే చెప్పండి అమ్మా. మన కలెక్టర్ గారు వచ్చారు, మిమ్మల్ని కలవడానికే వచ్చారు.
ప్రెగ్నెంట్ లేడీస్.